మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. నిశ్చయముగా దేవుని హస్తం మీకు తోడై ఉండి మీ వ్యక్తిగత జీవితంలో అభివృద్ధిని, ఆనందాన్ని చూడగలిగేట్టుగా దేవుడు మిమ్మల్ని నడిపించి క్షేమంతో కొనసాగింప చేయునుగాక. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనల్ని రక్షించే నాథుడు ఎవరో మనకు అర్థం కావాలి. ఒక మాట మీతో చెప్పనా? అదేమిటంటే, మనం ఆరాధన చేసే దేవుడు ఎవరై ఉంటే బాగుంటుంది? మనం ఆరాధన చేసే దేవుడు మేలుడు కలుగు చేయాలండి, కీడు తప్పించాలండి, పట్టింది కలిసి వచ్చేట్టుగా చేయాలండి అంటూ దేవుని మీద మన నమ్మకాన్ని మాటల ద్వారా వ్యక్తీకరిస్తుంటాం. నేను ఈరోజు చెప్పగలిగింది ఏమిటంటే, డబ్బు కూడా కార్యాలు చేస్తుంది. కొన్నిసార్లు మనుష్య బలగం అంటే మానవ బలగం కూడా కార్యం చేస్తుంది. ముహూర్తాలు కూడా కార్యం చేసినట్టు సంకలు కొట్టుకుంటూ సంబరపడే వ్యక్తులు లేకపోలేదుగా. అయితే ఈ రోజున దేవుడు ఎవరు అంటే, ఆయన నిన్ను ఆనందంతో నింపి నడిపించగలిగిన వాడు. మళ్ళీ అర్థమయ్యేటట్టు చెబుతాను. మన దేవుడు ఎవరంటే మన మధ్యలో నివసించే దేవుడు. ఆయన రక్షించుటకు సమర్థుడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వాక్యములో, మీ మధ్యలో ఉన్న దేవుడు శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని ఆనందంతో సంతోషించేట్టుగా చేయగలిగిన వాడు. ఈ ఒక్క మాట మీ గుండెల్లో నిలబడనివ్వండి. ఆ శక్తిమంతుడు మన మధ్యలో నిలుస్తాడట. మొదటి మాట, మీ మధ్యలో నివసిస్తారు, మీ మధ్యలో ఉంటాను అంటున్నాడు. రెండవది, ఆనంద సంతోషాలతో నిన్ను నడిపిస్తాను అని. ఇక్కడ నేను ఈ మాట చెప్పను, ఆయన మన మధ్యలో నివసించడం అనేది మొదటి కార్యం. చాలాసార్లు కార్యం చేయవా అని అడగటం మనకు ఆనవాయితీ. సంతోషం కలుగు చేయ, దుఃఖం తొలగించయ్యా, రోగం నుంచి విడుదల చేయ్యా, నిరుద్యోగ సమస్య నుంచి పరిష్కరించయ్యా అని చాలాసార్లు మనం వేడుకుంటాం. కార్యాలు చేసినట్టు ఉంటుంది, కొన్నిసార్లు కార్యం జరగనట్టు ఉంటుంది. ఖచ్చితంగా కార్యం జరగాలి అనుకుంటే ఆయన మీ మధ్యలో నివసించడానికి అవకాశం ఉండాలి. ఆయన మన మధ్యలో నివసించే దేవుడు, ఆయన శక్తిమంతుడు. అంటే శక్తిమంతుణ్ణి నీ ఇంట్లో నీతో కూడా ఉంచుకోగలుగుతున్నావా? మళ్ళా చెబుతాను ఈ మాట. చాలాసార్లు మనతో చాలామందిని ఉంచుకోవటానికి, వాళ్ళతో నడవటానికి, వాళ్ళని అతిథిగా ఇంట్లో నిలబెట్టుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాం.
కానీ నువ్వు నిలబెట్టుకునే మనుషులైనా, నీ ఇంట ఉండాలని ఆరాటపడే స్నేహితులైనా కొన్ని కార్యాలు చేయొచ్చు, కొంత ధైర్యం తేవచ్చు, నీకు మేలు చేయొచ్చు. కానీ నేను చెప్పే ఈ దేవుడు ఉన్నాడే, ఆయనే మన ఆరాధ్య దైవం నజరేయుడైన యేసు. ఆయన కానీ నీ ఇంట్లో ఉండడానికి అవకాశం కలిగిస్తే ఆయన శక్తిమంతుడు. కనుక ఇప్పుడు మనం శక్తి కలిగిన వ్యక్తుల్ని మనం ఇంట్లో నిలుపుకోగలగాలి. మరి ఇంతకీ ఆ శక్తిమంతుడు ఎక్కడ ఉంటాడు? మనుషులు ఎప్పుడైతే ఆనందకరమైన జీవితం కావాలని ఆరాటపడుతూ శక్తిమంతుడు నా ఇంటే ఉంటేనే బాగుండు అనుకుంటూ శక్తిమంతుని తగిన ఒక ఆసనం, సింహాసనం సిద్ధపరిచిన వాడై ఉండాలి. మరి శక్తిమంతుడు ఎవరింట్లో ఉంటాడు? ఆయన పేరే పరిశుద్ధుడు. పరిశుద్ధత ఎక్కడుంటే ప్రభు అక్కడ ఉంటాడు. ఈరోజు ఆయన నీతో ఉండాలి అనుకుంటే ఓ పవిత్రమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు. ఆయనకి ఏం పెడతావు, ఏమి ఇస్తావని ఆశించాడు. మరి ఈ మాటలు విన్నాకైనా మన మాటలు, మన నడక, మన విధానం, మన స్వభావాలు పవిత్రంగా ఉన్నాయా? యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే ఈ పరిశుద్ధత మొదలవుతుంది. ఆ పరుక్షణమే ఆయన ఏమవుతాడో తెలుసా? శక్తిమంతుడు నీ మధ్యలో నివసిస్తాడు. ఇక నువ్వు దిగులు పడక్కర్లా. నీకు ధైర్యం ఏంటో తెలుసు? నా మధ్యలో ఉన్నవాడు శక్తిమంతుడు, మా పిల్లలతో ఉన్నవాడు శక్తిమంతుడు, మా కుటుంబంలో సంచరిస్తున్నవాడు శక్తిమంతుడు. ఆహా, ఎంత బాగుంది. ఇక ఆయన నెమ్మదిగా శక్తి కలిగిన కార్యాలే చేస్తాడు. జీవితంలో నవ్వు ఎరగకుండా బతుకుతున్నావా? మరుక్షణం నుంచి నీకు నోటి నిండా నవ్వు కలిగేట్టుగా చేస్తాడు. కుటుంబంలో కానీ, పంట వలన కానీ, ఉద్యోగం వలన కానీ, బాంధవ్యం వలన కానీ నీ జీవితంలో సంతోషం లేక గుండెలు బాదుకుంటూ ఏమిటో నా రాత అనుకుంటున్నావా? ఆ బాంధవ్యాలున్న దోషాన్ని పరిహరిస్తాడు. అందులోని అపవిత్ర తొలగించి ఆ ఇంట్లోని ఆ మనుషుల మధ్యలోనే ప్రేమ కలిగిస్తాడు. ఆ కుటుంబంలో మరలా నీకు ఆనందం కలుగ చేస్తాడు. ఎప్పుడు మనసు ఏమనిపిస్తుంది తెలుసా? మంచి రోజులు వస్తే బాగుండు. మంచి రోజు ఎక్కడి నుంచో రాదు, ఇంట్లో మంచి జరిగితే బాగుండు. కారణం ఏమిటో తెలుసా? మీకు ఉదాహరణగా చెప్పాలంటే చీకటున్న ఇంట్లో లైట్ ఎలగంగానే తమ పరిస్థితులు మారిపోతాయిగా. నీ జీవితంలో శక్తిమంతులు నీ ఇంట్లో ఉండగానే నీ పరిస్థితులన్నీ ఆయన నోటి మాట ద్వారా సరిచేయబడతాయి. ఊహకు మించిన ఘనకార్యాలు జరుగుతాయి. అట్టి దీవెనల చేత మీరు నింపబడాలని, ఆ సంతోషం అనుభవించాలని సేవకుడిగా కోరుకుంటున్నా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డల జీవితంలో ఒక మలుపు చేయండి, ఒక అద్భుతం జరిగించండి, కార్యాన్ని నెరవేర్చండి, నీతిగా నిలబెట్టండి. మహోన్నతమైన హస్తం చాపబడాలి. నీ కార్యాల ఇంట్లో జరుగునట్లు పిల్లల్ని, పెద్దలని, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారాన్ని, ఆరోగ్యాన్ని, ఆరాధనను, అభిషేకాన్ని, కృపను, అవసరాలన్నీ తీర్చి రక్షణ ఆనందంతో నడిపించండి. పిల్లల మీద, తల్లుల మీద మీ దృష్టి నిలిపి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.